नाज़रीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed कुदरतुल्लाह कादरी वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज नंद्याल ज़िले में एक अज़ीमुश्शान उलमा की मीटिंग हुई। इस मौके पर तेलुगुदेशम पार्टी के माइनॉरिटी सेल के सदर मौलाना मुश्ताक अहमद ने शिरकत की। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि पिछले 4.5 सालों में YSRCP हुकूमत मुसलमानों को लुभाने में, मुसलमानों की तरक्की करने में, मुसलमानों को आगे बढ़ाने में मुकम्मल तौर पर नाकाम हो चुकी है। मौलाना मुश्ताक अहमद ने कहा कि YSRCP हुकूमत से मुस्लिम अक़लियतों को किसी किस्म का फ़ायदा नहीं हुआ। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఇమాములు, హుఫాజ్, హుఫాజ్ మీనింగ్ హోలీ ఖురాన్ని బైహట్ చేసిన వాళ్ళు, ప్రతి ఒక్కరికి మన నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఆహ్వానించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రస్తుత పరిస్థితి, మన రాష్ట్ర పరిస్థితి, పార్టీల పరిస్థితి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, నారా చంద్రబాబు గారు ఏం చేశారు మైనార్టీలకి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు నేను మైనార్టీ పక్షపాతి, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్సీ అని ముంచేసినాడు. సంక్షేమ పథకాలు చంద్రబాబు గారి హయాంలో, తెలుగుదేశం హయాంలో నారా చంద్రబాబు గారి ద్వారా మైనార్టీలకి అందినాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎటువంటి సంక్షేమ పథకం లేదు, అన్ని మూత వేశాడు. అభివృద్ధి బాటలో కూడా జీరో ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో 11 అంతస్తుల హజ్ హౌజ్ నిర్మించిన ఘనత నారా చంద్రబాబు గారిది. రాష్ట్రం విడిపోయిన తర్వాత కడపలో 25 కోట్ల రూపాయలు కేటాయించి బ్రహ్మాండమైన ఒక హజ్ హౌస్ నిర్మించిన ఘనత నారా చంద్రబాబు గారిది. ఓర్వకల్లో ఉర్దూ యూనివర్సిటీ, రాష్ట్ర యూనివర్సిటీ అబ్దుల్ హక్ యూనివర్సిటీకి 120 ఎకరాల భూమి కేటాయించి వర్క్ స్టార్ట్ చేస్తే ఈ ప్రభుత్వం చేయలేదు. మైనార్టీల మీద రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్యాయంగా, అక్రమంగా దాడులు చేశారు, ఆత్మహత్యలకు గురి అయ్యారు మైనార్టీ సోదరులు. మిస్బా ఆత్మహత్య చేసుకుంది. ఆ చిన్న తల్లి ఏ పాపం చేసింది? ఫస్ట్ ర్యాంక్ రావడం ఆ తల్లి చేసిన పాపమా? ఎందుకు నోరు మెదపడం లేదు మీరు? మైనార్టీ నాయకులు ఉన్నారు వైసీపీలో, ఎందుకు మోసం చేస్తున్నారు? ఎందుకు మీరు చూపించుకుంటున్నారు మనకు పదవులు వచ్చినాయి అని. మీకు పదవులు ఎందుకు ఇచ్చారు? మిగతా మైనార్టీలకి దాదాపు 60 కోట్ల 70 లక్షల మైనార్టీలకి గొంతు కోయడానికి మీకు పదవులు ఇచ్చారా? బలి చేయడానికి మీకు పదవులు ఇచ్చారా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మార్క నర్సరావుపేటలో షేక్ ఇబ్రాహీంని 72 సంవత్సరాల వయస్సు, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేశాడని వైసీపీ ఎమ్మెల్యే, అతని అనుచరులు, గుండాలు దాడి చేసి నడి రోడ్డు మీద హతమార్చారు. ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు. ఏమయ్యారు డిప్యూటీ సీఎం? వైసీపీలో ఉన్న డిప్యూటీ సీఎం ఏమయ్యారు? ఎమ్మెల్యేలు ఏమయ్యారు? ఎమ్మెల్సీలు ఏమయ్యారు? మళ్ళీ కొత్త డ్రామా తెరపైకి తీసుకువస్తున్నారు. బీజేపీతో అలయన్స్, బీజేపీతో అలయన్స్. మీరు ఎవరితో ఉన్నారు స్వామి? మీరు 19 నుంచి ఇప్పుడు వరకు ఎవరితో ఉన్నారు? బీజేపీతో జత కట్టలేదా మీరు? లోపాయకారి ఒప్పందం చేసుకోలేదా మీరు? రాష్ట్రానికి తాకట్టు పెట్టలేదా మీరు? సిఏఏ ఎన్ఆర్సీకి సపోర్ట్ చేయలేదా మీరు? చేయలేదా? సూటిగా ప్రశ్నిస్తున్నాను. తలాక్ బిల్కి సపోర్ట్ చేయలేదా?